హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది నిన్నటిది భోగి పండుగది. భోగి మంటలు వేసేసి పొద్దున్నే చలి మంటలు కాసుకుంటున్నాం చూడండి. మామూలుగా కట్టెలు పెట్టేసి కాల్దాం అనుకున్నాము, అది అట్లా సెట్ కాలేదు. ఇంకా తరకారీ అన్న వచ్చేస్తున్నారు. అన్న వచ్చే తలకే మాకు గణసగడ్డలు, శనక్కాయలు, అనపకాయలు అన్నీ కావాలి కదా. ఇంక మంచి దొరికేలేదు. ఇవి హైబ్రిడ్ చూడండి, రెడ్ కలర్ ఉన్నాయి, మామూలు నాటివి కాదు. ఇంకా యావో ఒకటి అని చెప్పేసి తీసేసుకుంటా ఉన్నాను. ఫ్రెష్గా ఉన్నాయి అన్న, బాగున్నాయి తీసుకోండి అక్క అని చెప్తే తీసుకుంటా ఉన్నాను. యావ కవర్లో వేరుకొని ఏరుకొని 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీ 50 రూపాయలు చూడండి ఇవి. మా కర్ణాటక అక్కడైతే మా ఊరి సైడ్ అయితే, మా అమ్మ వాళ్ళ ఊరి సైడ్ అయితే చూడండి నాటివి ఇవి.
ನಿಂದ. ಟೈಮು ಬಂದೈತೆ.
ఇవి వచ్చేసి మా చేతి తీసుకొచ్చినాడు, మా చెల్లి కొడుకు తీసుకొచ్చినాడు చూడండి.
ಆಯ್ತು ಕಳ್ಸಮ್ಮ, ಬರ್ತೀನಿ ಅಂದೆ.
నాటి గణసగడ్డలు ఎంత బాగున్నాయి కదా ఇవి. మామూలుగా ఇక్కడ హైబ్రిడ్వే దొరుకుతాయి. నాకు ఇంకా కాలు కాదు అని చెప్పేసి, కాలు నొప్పిస్తుంది అని చెప్పేసి మా ఆయన ఒక అక్కని పంపించినాడు కడిగేసేకి అంతాన. ఇంటి లోపల బయట అంతా అలికి కడిగేసేకి పంపించినాడు. క్లీన్ చేసుకో నువ్వు అని చెప్పేసి పంపించినాడు చూడండి. ఇదంతా కాంపౌండ్ అంతా కడిగిన తర్వాత పేడ తీసుకొని వచ్చేసి పేడ అంతా అలకేసి, నాకు అంతా వంగి అలకాలి కదా, అలకే కాదు కడిగే కాయలేదు అని చెప్పేసి ఒక అక్కని పంపిస్తే ఆ అక్క వచ్చేసి అంతా క్లీన్ చేసేస్తా ఉంది.
ಏನಿದ್ರು.
అంతా లోపల కూడా కడిగేసేయాలి అంతానా, ఒకతే చేసుకునే కాదు కదా కాలు నాకు, అందుకోసమనే అక్కను పంపిస్తే అక్క అంతా క్లీన్ చేసేస్తుంది. పండుగకి సంక్రాంతికి అంతా ముగ్గులు వేయాల, కలర్లు వేయాల, అందుకోసమే సాయంత్రమే అంతా క్లీన్ చేసేస్తున్నాము.
ಇಲ್ಲ. ಹೋಗ್ತೀಗ. అట్లా అలకే పండుగలా చూసే బాగుంది ముగ్గులు సెరుకులు వేసేకి అట్లా.
పేడ తీసుకొని వచ్చేసి అక్క అంతా అలకేస్తాను చూడండి. ఇదంతా ఇంత కిందికి ఇట్లా నేను వంగి అలకాలంటే నాకు కాలు నొప్పి వచ్చేస్తుంది. అందుకే అక్క వచ్చేసి అలకేసి ఇస్తుంది. నేను అలకిస్తానులే, ఇంతవరకు తెలియదు నీకు.
కలర్ వేసిందావు కదా, పేడ బాగుంది.
మేము అక్కడ ముందు కొడిగేపల్లిలో ఉంటుంది, అక్కడ ఉండింది అక్క. ఈ ఒక్క తెలీదు ఇక్కడ మేము ఉన్నామని చెప్పేసి. ఇల్లు ఎక్కడో ఉండారు ఇక్కడ అని తెలుసు, ఇదే ఇల్లు అని తెలీదు. ఈరోజు తెలిసింది, మా ఆయన పంపించినారు, అందుకోసమే వచ్చింది. ఇంకెప్పుడు వచ్చి చేస్తాను లేక అని చెప్పేసి అంతా క్లీన్ చేసి ఇచ్చింది చూడండి. బాగా నీట్గా అలకేసి అంతా క్లీన్ చేసింది. ఏమైనా పండుగ రోజు పేడేసి అలికితేనే ఇంటి దగ్గర అంతా బాగా కళ ఉంటుంది. లోపల కూడా అంతా రూములు రూములు అంతా కడిగేసేస్తాను చూడండి. పేడ అలికితేనే మనకి అందంగా కనిపించేది. ఇంటి ముందర పేడ అలికి ముగ్గేస్తే కలర్లు వేస్తే పండుగ కళ అనేది వస్తుంది. లేదంటే మనకి ఊరికే కలర్ వేసి అలికితే అస్సలు బాగుండదు. ఇంకా ఇదంతా అలికేసి కడిగేసి అయిపోయింది కదా, లోపల కూడా అయిపోయింది. ముగ్గులు వేసేదే మాకు ఇంకా మిగిలిండేది. నేను వంట చేసేస్తా ఉన్నాను ఇంకా చూడండి. వంట అంటే పొద్దున్నే వేసే ముగ్గులు నైట్ అంతా కోళ్ళు తొక్కేస్తాయి కుక్కలు అంతా అని చెప్పేసి పొద్దున్నే వేద్దాంలే నీళ్ళు చుమ్కిచ్చేసి అన్నీ పొద్దున్నేకి లేసి తిని ఇవన్నీ పితుకుపప్పు తీసుకొనేసి మసాలాకంతా రెడీ చేసేసుకున్నాను.
మసాలా రెడీ చేసేసుకొని చారుకి పెట్టేస్తున్నాను చూడండి. తొందర తొందరగా పండుగ పూటలో చాలా లేట్ అయిపోతుంది. మనం అవి ఇవి చేసుకుంటూ ఉంటాం కదా, పనులు ఎక్కువ ఉంటాయి, పూజలు చేయాలా, వంట చేయాలా, చాలా పని ఉంటుంది. అందుకే ఇంకా తొందర తొందరగా అయితే చేసేస్తాను. నేను పితిపప్పు అయితే లేట్ అయిపోయింది, నిన్నంతా ఒలిచేసి నానబెట్టేస్తున్నాను. ఇంకా శనక్కాయలు నీట్గా మన్ను ఉంటుంది కదా, మొన్నంతా నీట్గా కడిగేయాల. కడిగేసిన తర్వాత కుక్కర్లోకి వేసి పెట్టేస్తాను నేను. అనపకాయ శనక్కాయ రెండు ఒకేసారి వేసేస్తాను. ఇదైతే మన్నంతా ఉడికిచ్చిన్నాను కదా, ఇప్పుడు కూడా బాగుంటుంది. ఇంకా పండుగ రోజు అయితే ఖచ్చితంగా నేను దేవునికి పెడతాను. ఆవు ఉంటే ఆవుకి తినిపిస్తాము, ఆవు దొరికితే గిన. అందుకే ఖచ్చితంగా ఉడికించాలి సంక్రాంతి రోజు ఇవి. మనకు నీళ్ళు ఎన్ని కావాలన్నీ వేసేసుకొనేసి ఉప్పు కూడా అంతే, ఒకేసారి ఎంత కావాలంత ఒకేసారి వేసేయాలి. దీనికి సార్సారికి తక్కువైంది అని అట్లా వేసుకునే కాయలేదు. వేసేసి మూత పెట్టేసి పెట్టేస్తే మనకి ఎన్ని విజిల్ కావాలో అంత పెట్టేసుకునేస్తే తొందరగా అయితే అయిపోతుంది చూడండి. పాత్రలో ఉడకపెట్టేతలకు లేట్ అయిపోతుంది. ఇంకా గెనసగడ్డలు ముందునే తీసేసుకొనేసి వాటిని నీట్గా కడిగేసేసుకునల్లా మన్ను ఉంటుంది, లేకపోతే చాలా మన్ను ఉంటుంది. నీట్గా నానబెట్టేస్తే అంత మట్టి అంతా వెళ్ళిపోతుంది. ఇదంతానా అయిపోయి నానిన తర్వాత చేతిలో అంతా బాగా ఇట్లా రుద్ది కడిగేస్తే ఆ మొట్ట అంతా వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇది స్వీట్ పొటాటో అంటారు కదా, ఇంక మేము గనిసగడ్డలు అంటాము. మా పక్క అయితే ఎక్కువ తింటాము, ఇక్కడ ఎక్కువ తినరు. మా ఆయన అయితే అస్సలు తినరు, ఇవంతా వాయినొప్పులు అని చెప్పేసి తినేలేదు. తినాలి అన్నీ కూడా, ఏ కాలంలో ఆ కాయలు అయితే తింటా ఉండాల మనము. అందుకే మేము నేను ఎప్పుడు తింటానే ఉంటాను, మా ఆయన వద్దు అన్నా కూడా నేను తింటా ఉంటాను, నాకు బాగా ఇష్టం ఇవి స్వీట్ పొటాటో. చూసారు కదా, నాటివి చాలా బాగుంటాయి. ఇంకా నీట్గా కడిగిన తర్వాత ఆ సైడ్ ఈ సైడు అంతా కడిగేసి కట్ చేసేయాల. ఎందుకంటే అది మనం పీకినప్పుడు అంతా నల్ల నల్లగా అయిపోయి ఉంటాయి కదా, దానికి కట్ చేసి ఇడిసి నీట్గా కడిగి నీళ్ళు వేసేస్తే పాత్రలోకి వేసేసి నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసేసుకొనేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేస్తే ఉడికిపోతాయి తొందరగా మనకి. ఒక మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి. ఇది అయిపోయింది, ఉడికిపోయింది గనసగడ్డలు. దానికి స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా అయిపోయింది. కుక్కర్ కూసేస్తుంది, విజిల్ వచ్చేస్తుంది చూసారు కదా.
స్టవ్ ఆఫ్ చేసుకొనేసి ఇంకా మనము ఇవి నీళ్ళు పక్కన వంచేసి తర్వాత వేరే దాంట్లోకి వేసేసుకోనాల. ఇవి దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా, వంచేసేయాలి, లేదంటే ఉప్పు ఉప్పు అయిపోతాయి. దీంట్లో నీళ్ళు ఉండేవన్నీ దాంట్లోకి చేరుకొనేసేసి ఉప్పు ఉప్పు అయిపోతాయి. వంచుకొనేసి వేరే దాంట్లోకి ఇట్లా వేసేసుకొనేస్తే మనకు చూడండి, వేసేసుకున్నాను సైడ్కి. గనసగడ్డలు కూడా అంతే, నీళ్ళన్నీ చెల్లిపోసి దాంట్లో పక్కన వేసేసి పెట్టేసుకొనేస్తే గాలికి కొంచెం ఆరితే చల్లగా అయిపోతే తినేకి టేస్ట్ బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇవి మాకైతే చాలా ఇష్టం. నాకే మా అబ్బాయి పెద్దోడికి నాకైతే చాలా ఇష్టం. చిన్నోడు తినదు, వాళ్ళ నాన్న తినదు. ఇంత అనపకాయ ఇంతసేపు ఉడకపెట్టినారు కదా, ఇంత అనపకాయ ఎందుకు అనుకుంటున్నారా? అవును, మేము అనపకాయ తక్కువ రేటు ఉన్నప్పుడు తీసేసుకొనేసి దీన్నంతా ఒలిసి పెట్టేసి నానబెట్టి అన్నీ ఒట్టు బేలు చేసేసుకుంటాము. ఒత్తేసి పైన మిద్ది పైన వేసేసి ఎండబెట్టేసుకుంటాను. అప్పుడు ఒత్తునాడు చూపిస్తాను ఉండండి, ఇదంతా ఎంత కాయింది, ఎన్ని పప్పు అయింది అనేది ఎండేసేది అంతా చూపిస్తాను. ఇప్పుడు ఒలిసేది మాత్రమే తీస్తున్నాను. ఇంకా అవన్నీ నానబెట్టేసి తర్వాత ఇంకా ఇదంతా పొట్టు చూడండి ఒలిసేసి నానేసినాము. ముగ్గులు వేసేస్తున్నాము చూసారు కదా. ముగ్గేసిన తర్వాత బొగ్గెమ్మలు పెట్టేస్తున్నాము. గొబ్బెమ్మలు పెట్టేసి పూజ కూడా చేసేస్తున్నాను నేను అంతా. మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ కూడా అయిపోయింది. దేవుడికి అంతా చెనకాలు అనుకాలు పెట్టేస్తున్నాను చూడండి. పూజ అయిపోయిన తర్వాత మాది ఇంకా ఎక్కడైనా గుడికి వెళదాము, ఇంకా వేరే స్వీట్ చేయాలా, స్వీట్ చేస్తామని చెప్పేసి రెడీ చేసుకుంటాను. స్వీట్ పొంగల్ రెడీ అయిపోయింది కదా. ఈ పొంగల్ ఫస్ట్ మనము తినకముందే దేవుడికి పెట్టాలా, అందుకే నేను దేవునికి పెడదామని చెప్పేసి తీసుకుంటా ఉన్నాను. చూడండి చూడండి, చూసారు కదా, పండుగ రోజు స్వీట్ పెట్టాలా. వాడు దూరం ఇచ్చాను బండి. ఇదో ఇక్కడ దేవుడికి పెట్టేసి ఇట్లా. తర్వాత పొద్దున్నే అనపకాయ చెనక్కాయ పెట్టినాను, గెనుసుగడ్డలు అనపకాయ చెనక్కాయ అరటిపండ్లు పెట్టినాను కదా. ఇప్పుడు ఇది పెట్టేస్తున్నాను పొంగల్. చూడండి, బెల్లం పొంగల్ ఇది దేవుడికి చాలా ఇష్టము, అందుకే బెల్లం పొంగల్. ఈ సంక్రాంతి టైము పొంగల్ చేసినే చేయాల, అందుకే నేను పొంగల్ చేస్తున్నాను. లేదంటే ఓలిగలో కుడాలో చేస్తూ ఉంటే పొంగల్ చేయాలని చెప్పేసి చేస్తున్నాను. తర్వాత ఇంక ఉండే పని చేసుకోను, ఎంత లేకపోతే స్టాప్ చేసుకో. రెండే రెండు అయిపోయింది కోడ్లు అన్నీ. ఎన్ని కోళ్ళు ఉన్నాయి? పదండి, లోపలికి పదండి.